డైరెక్ట్గా కేంద్రం నుంచే వచ్చేలాగా, పంచాయతీలకు వచ్చేలాగా నిధులు రావాలని మీరు చెప్పిన మీ ఇది చాలా కీలకమైంది. దాన్ని ఖచ్చితంగా దాన్ని పాటిస్తున్నాం.
పంచాయతీల్లోని ప్రజలకు పట్టణ తరహా సేవలు అందించే నూతన విధానం త్వరలో అమల్లోకి రానుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో రూపొందించిన నూతన విధానాలకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. గ్రామ పంచాయతీల్లో క్లస్టర్ వ్యవస్థను రద్దు చేసి స్వతంత్ర పరిపాలనా యూనిట్లుగా పునర్వ్యవస్థీకరించి బలోపేతం చేసే దిశగా ముందడుగు వేసింది.
గ్రామ పంచాయతీల పరిపాలన వ్యవస్థలో సంస్కరణలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్, ఆ శాఖ ఉన్నతాధికారులు, నిపుణులు అధ్యయనం చేసి రూపొందించిన ప్రతిపాదనలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఆంధ్రప్రదేశ్లో ఏడు వేల రెండు వందల నలభై నాలుగు క్లస్టర్స్ ఉన్నాయి. అంటే మూడు నాలుగు గ్రామాలను కలిపి ఒక క్లస్టర్ కింద ఏర్పాటు చేశారు. కాబట్టి కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తెచ్చిన తాజా సవరణ దాని ప్రకారం ఈ క్లస్టర్ వ్యవస్థ అనేది తొలగించేశారు. పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలు, రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలు, ఏ గ్రామ పంచాయతీకి ఆ గ్రామ పంచాయతీ స్వతంత్రంగా ఒక పరిపాలన వ్యవస్థగా ఆర్థికంగా తన నిర్ణయాలు తాను తీసుకునే విధంగా ఆ పరిపాలనా వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అనుగుణంగా ఈ విధానాన్ని తీసుకొచ్చారు.